ఫ్రెండ్స్, ఇంటి ఇంటీరియర్ని ఎంతో అందంగా మార్చే పీవీసీ ఫాల్ సీలింగ్ ఇది ఎలా ఇన్స్టాల్ చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, వీటి వల్ల ఉపయోగాలు ఏమిటి, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. పీవీసీ అంటే పాలివినైల్ క్లోరైడ్. ఇది ప్లాస్టిక్ పదార్థం. దీనితో తయారయ్యే మెటీరియల్ అనేది లైట్ వెయిట్, అలాగే టర్మైట్ ప్రూఫ్. ఇది లో మెయింటెనెన్స్, ఎక్కువ కాలం మన్నిక. ఇతర సీలింగ్తో పోలిస్తే గనక ఈజీ ఇన్స్టాల్ చేసే అవకాశం ఉంది. పీవీసీ సీలింగ్ పలకలు వాటి ధర అనేది మందం, అలాగే డిజైన్ మరియు నాణ్యతను బట్టి మారుతుంటాయి. ఇవి సాధారణంగా ఒక చదరపు అడుగుకి 23 నుంచి 300 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఛానల్స్. ఇవి వచ్చేసి మనకి 80 నుంచి 150 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకి ఒక మీటర్ కాస్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 30 నుంచి 50 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. లేదా మీరు లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అని టోటల్గా ఇస్తాం అనుకుంటే కనుక ఒక స్క్వేర్ ఫీట్ అనేది 100 నుంచి 120 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎంచుకునే మెటీరియల్ బట్టి రేటు మారుతుంటుంటుంది. అదేవిధంగా ఒక రూమ్కి ఇన్స్టాల్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. 10 ఇంటూ 10 ఒక సైజ్ అనుకుందాం. ఇది వచ్చేసి మనకి 100 అడుగులు వస్తుంది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 100 నుంచి 120 రూపాయలు అనుకోండి. మనకి మొత్తం టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 10,000 నుంచి 12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది, ఇది స్టాండర్డ్ వర్క్ తో చేయించుకుంటే గనక. ఇది ఫ్రెండ్స్ మనకి వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.